నా పేరు Mahalakshmi. Welcome to Maha organic terrace garden. Summer వచ్చేసిందండి, చాలా వేడిగా ఉంటుంది. మొక్కలు కూడా చాలా తక్కువ ఉన్నాయండి. అవిగోండి మన మిద్దె తోట ఎలా ఉందో చూద్దామండి. చిన్న harvest కూడా ఉంది, చేద్దామండి. మా ములగ చెట్టు చూడండి, ఇదేదో సీడ పట్టేసిందండి, మొత్తం పూతంతా రాలిపోయింది. స్ప్రే చాలాసార్లు పుల్ల మజ్జిగి అవి చేశాను, అయినా పోలేదండి. పిందులు కూడా చిన్న చిన్న పిందులు ఇలా వస్తున్నాయా, రాలిపోతున్నాయి. ఒకటే నిలబడిందండి. ఇదిగోండి చూడండి, ఫస్ట్ ఈ ములగ చెట్టుకి మన మిద్దె తోట మీద ములగ చెట్టుకి ఫస్ట్ కాయండి. ఇదిగో చూడండి, ఎన్ని రోజులకి మనకి harvest కి వస్తుందో చూద్దామండి. ఈరోజు ఇలా ఉంది. ఇక్కడ కొద్దిగా టమాటాలు ఉన్నాయండి, ఆఖరి అయిపోయినాయి, చిన్నగా ఉన్నాయి. ఈ మొక్క కూడా తీసేయాలి. చూద్దాం. చిక్కుడుకాయలు ఇంకా ఉంటాయి కానండి, ఇప్పుడు ఏం కోయట్లేదు, తర్వాత మళ్ళీ చూపిస్తాను harvest లో. వంకాయని చూడండి, ఒకే కాయ స్టార్ట్ అయింది, మొదటి కాయ అండి ఇది. ఇంకా కొంచెం ఎదుగుతుంది అనుకుంటా, నేనైనా కట్ చేసేస్తున్నానండి. చూడండి ఎంత బాగుందో ఫ్రెష్గా మొదటి కాయ. పాత మొక్కలన్నీ తీసానండి, ఒకటే ఉంది, అది ఇప్పుడు మళ్ళీ పూత స్టార్ట్ అయింది. దీన్ని ఉన్నాయి చూడండి, గుత్తు గుత్తులా వచ్చాయి చూడండి కాయలు. మొత్తం చెట్టు నిండా పూత ఉందండి. ఇదిగోండి గుత్తులా ఎలా వచ్చాయి, చిన్నగానే ఉన్నాయి అయినా కోస్తున్నాను. ఇదే మొదటి harvest అండి వీటికి, ఈ కొత్త మొక్కలకి. ఈ సంవత్సరం నేను ఎక్కువ వంగ మొక్కలు వేయలేదు కదా, ఇవే. ఇక్కడ కొంచెం పచ్చిమిరపకాయలు 2-3 కాయలు ఉన్నాయండి, కోద్దాం. ఇంకెక్కడ ఇదిగోండి ఇక్కడ టమాటా ఉంది, ఇది కూడా మిల్లీ బగ్స్ పట్టేసిందండి, బాగా పట్టేసింది. పచ్చిమిరపకాయలు ఒకటే ఉందండి చట్నీ, అయిపోయినాయి. ఇంకొకటి పండిపోయింది. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇది మళ్ళీ పూత వస్తుంది మొక్క, బాగుంది. చిన్న సైజు అయిపోయినాయండి కాయలు, అయినా కానీ బాగున్నాయి కదా, ఎర్రగా పండిపోయి. ఇక్కడ టమాటాలు ఉన్నాయండి, ఇది కూడా కోద్దాం. ఇది ఎదగదండి, అందుకే కట్ చేస్తాను.
ఇదిగోండి ఇక్కడ 2 టమాటాలు ఉన్నాయి, ఇవి కూడా కొంత ఇదిగోండి కలర్ వస్తా వస్తూ ఉన్నాయండి ఇవి. ఇదిగోండి ఈ చిన్న మొక్కకి రెండు రెండు పచ్చిమిరపకాయలు వస్తాయి, 2 3 అలా. ఇవి కూడా కోసుకుందాం టమాటాలు. ఇదిగోండి మన చట్నీ, మలబరీ చట్నీ ఎప్పుడు కాయలు లాస్ట్ వరకు అదే పూతంతా ఎక్కువ పూసేస్తుందండి. అంతా రాలిపోయిన తర్వాత ఇలాంటి చిన్నవి 2 3 కాస్తాయండి. ఇదిగోండి ఇక్కడ నేను కట్ చేస్తాను, వీడియో కట్ అయిపోయిందండి నేను కట్ చేసినప్పుడు, అందుకే ఇది చూపిస్తున్నాను చూడండి ఎంత చిన్నగా ఉందో. చిన్నదైనా పెద్దదైనా మనం కోసి harvest చేసుకోవాలండి, మన ఆర్గానిక్గా పండించిన ఫ్రూట్ కదా, అందుకని కోసి చూపిస్తున్నాను. మన మిద్దె తోటలోనండి మొక్కలకి నీళ్ళు పోసుకుంటాం కదా, ఆ నీళ్ళ బదులు మనం రోజు మనం బియ్యం కడిగిన నీళ్ళు, మనం గంజి వార్చుకుంటాం కదండి, ఆ గంజి నీళ్ళు అవన్నీ ఇందులో పోసుకుని కిచెన్ వేస్ట్, <coughs> కూరగాయల వేస్ట్ ఏదైతే ఉందో ఉల్లిపాయ తుక్కులు కానీ కూరగాయల తుక్కులు కానీ ఆకుకూరలు కూడా వేసానండి నేను. ఇందులో అయితే తోటకూర అవి వేసాను, తీసేసిన ఇదండి, ఇది ఆకుకూరలదండి. అది అన్నీ రైస్ వాటరేనండి ఇది. అంటే ఇదేమో కూరగాయల తుక్కులు అన్నీ వేసాను. కాయలు పాడైపోయినాయి వంకాయలు. ఇదిగోండి బూడిద గుమ్మడి చాలా మంచిదండి. ఇది మనకి ద్రవజీవామృతం చేసేటప్పుడు కూడా ఈ బూడిద గుమ్మడికాయని కలుపుతారు. ఇది నాకు చిన్న చిన్న కాయలు వేస్ట్ అయిపోయినాయి ఉంటే, పాడైపోయినాయి ఉంటే ఇవన్నీ వేసి నేను 3 రోజులు అయిందండి ఇవి నానబెట్టి. ఇప్పుడు మనం మొక్కలకి ఇచ్చుకుందామండి. ఎలా ఇవ్వాలో చూపిస్తాను నేను ఎలా పోస్తున్నాను అన్నది. ఎక్కువ కొని వేసి ఏమీ వేయనండి నేను. ఇలాగే అన్ని రకాల కిచెన్ వేస్ట్లు కానీ కిచెన్ వేస్ట్తోను అదే పశువుల ఎరువుతోనూ చేస్తాను, రైస్ వాటర్తోనండి. ఇది బాగా మిక్స్ చేస్తున్నాను, ఎందుకంటే ముక్క ముక్కల్లా ఉంది కదా అని కొంచెం కలుపుతున్నాను. ఈ వాటర్ అండి మనం ఇప్పుడు ఇందులో మామూలు నీళ్ళు పెట్టానండి, ఈ నీళ్ళు పోస్తున్నాను. ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి, ఎక్కువ నీళ్ళు పడతాయి. ఇప్పుడు నేనైతే 2-3 రోజులు అన్నాళ్ళు అవుతుంది. సగం సగం నేను పోస్తున్నాను, సగం మామూలు వాటర్ను సగం ఇది పోసి మన మొక్కలకి ఇస్తాం. ఈ సమ్మర్లో ఇలా చేస్తే మన మొక్కలు చాలా బాగుంటాయండి. వేడి అదే వేసవకాలం తాపానికి తట్టుకుంటాయి, హెల్తీగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి. గ్రీన్ కలర్ బాగా గ్రీనరీగా ఉంటాయండి మొక్కలు. నేను చాలా మొక్కలు తీసేసానండి. ఇప్పుడు నేను మళ్ళీ విత్తనాలు అయితే పెట్టుకున్నాను. ఇలా సరిపోతుందండి, ఇలా సరిపోతుంది. ఇంకా పలచగా ఇచ్చినా పర్వాలేదు, కానీ నేనైతే ఇలాగే ఇస్తాను.
ఇదిగోండి వీటికి పోద్దాం. ఇక్కడ బెండ సీడ్స్ పెట్టానండి. ఏంటికి అన్నిటికీ ఇవ్వచ్చు, కాసే మొక్కలకే కాదు మనం పెట్టుకున్న మొక్కలకు కూడా ఇవ్వచ్చండి. దానిమ్మ మొక్క. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. తప్పకుండా వీడియోని ఎంకరేజ్ చేయండి. ఇక్కడ మందార మొక్క పోస్తున్నానండి, మిరప మొక్క. ఇలా అన్ని మొక్కలకి పోసుకోవచ్చండి, ప్రతి మొక్కకి పోయొచ్చు. ఆకుకూరలు కూడా వేయచ్చు, ఎందుకంటే మనం పళ్ళు కలపలేదండి ఇందులో. అన్ని కూరగాయలు లీఫీ వెజిటేబుల్స్ అండి. తోటకూర తుక్కులండి, వంకాయలు, అలాగే బూడిద గుమ్మడికాయ, మొత్తం అన్ని మనం ఏమైతే కిచెన్లో వాడుకుంటామో అన్ని కూరగాయలు వేసుకోవచ్చండి. అన్ని మొక్కలకి కూడా పోసుకోవచ్చు. గోరుచిక్కుడు అండి, గోరుచిక్కుడు మొక్క. ఇవి కూడా గోరుచిక్కుడు మొక్కలు. నేను ఇంకా చుట్టూ పెట్టానండి, రెండే వచ్చాయి గోరుచిక్కుడు, రెండే వచ్చాయండి. ఇది మొల్లంటండి, ఎండిపోయింది ఎండిపోయింది. మరి బతుకుతుందో లేదో వాటర్ అలాగే ఇస్తున్నాను. ఇలా ఇచ్చేటప్పుడు అండి ముందు వాటరింగ్ చేసుకుని ఇవ్వాలి. నేను మార్నింగ్ అయితే వాటర్ చేశానండి. మన మొక్కలకి అన్ని పోషకాలు వేరుకి అందేలాగా ముందు డ్రై అయిపోతే అండి వేరుకి వెళ్ళవు వాటర్ మనం ఇచ్చే ఇలాగా లిక్విడ్స్. అందుకని ముందుగానే వాటర్ చేసుకుని ఇస్తే మన మొక్కలకి పోషకాలు బాగా అందుతాయండి. ఇది మనం రోజు టీ కాసుకుని వడబోసుకున్నాక మనం కడిగేసుకునండి టీ పొడి శుభ్రంగా ఎండబెట్టుకోవాలి. నేను ఇదైతే ఎండబెట్టలేదు, మామూలుగా తడిది అలా వదిలేసాను. ఇది కూడా అప్పుడు మనం ఎప్పుడు వడబోసుకున్నది అది కడిగేసి ఎండబెట్టుకుంటే డ్రై అయిపోయింది. మన మొక్కలకి మనం మట్టి పాటింగ్స్లో కూడా వేసుకోవచ్చు. మనం అలాగే మొక్క మొదట్లో కూడా కిచెన్ వేస్ట్ అది మనం ఎలా పెడతామో పక్కకు మట్టి కొంచెం ఒత్తిగించి ఇది కూడా కొంచెం కొంచెం మనం మొక్క సైజుని బట్టి పెట్టుకోవచ్చండి. ఇది కూడా చాలా మంచిది. ఇదిగోండి ఈ టీ పొడిని మనం మొక్కలు మొదట ఎలా పెట్టుకోవాలో చూద్దాము. మనం వాడేసి పాడేసి టీ పొడిని కూడా మనం మన మొక్కలకి ఇచ్చుకుంటే మనకు మొక్కలకి బాగా పూత పువ్వులు అవి బాగా వస్తాయండి. అలాగే మొక్కలకి అన్ని మొక్కలకి కూరగాయల మొక్కలు కూడా ఇచ్చుకోవచ్చు. నేనైతే చామంతి మొక్క ఇస్తున్నానండి. చూడండి ఎలాగా పూలు వస్తున్నాయి. ఇంత వేడి సమ్మర్లో కూడా కొంచెం ఇంకా ఉన్న మొక్కలు బాగాలేవండి, అవి వాటిని కూడా ఇస్తాను. చూడండి పేను పట్టేసిందండి, పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తాను.
ఇదిగోండి, ఇలాగా ఇంతకుముందు ఇక్కడ కిచెన్ వేస్ట్ పెట్టాను నేను, ఇక్కడ పెట్టాను. ఈ మల్లెంటికి ఇలా పక్క నుంచి మట్టి తీసిండి, దీంట్లో కూడా కొంచెం వేస్తాను. టీ పొడి వాటర్ చేసేస్తే మొక్కకి వెళ్తుంది, పువ్వులు బాగా పూస్తాయి. చూడండి ఎలా వస్తున్నాయి వానపాములు. చూడండి, మనం ఆర్గానిక్గా పండించుకుంటే ఇలాగా వానపాములు ఎక్కువ పుడతాయండి. చూడండి, మట్టి కదిపేటప్పటికల్లా వేడికండి మన తేమ ఉన్న మట్టి కాడే ఉంటాయి ఎక్కువగా. ఇదిగో పెద్ద పెద్ద ఇవన్నీ ఇవండి. అయ్యో మల్చింగ్ చేసుకోవాలండి వీటిని కాపాడుకోవడానికి. ఎక్కువ ఎండాకులు అవి వేసుకుని మల్చింగ్ చేసుకోవాలి. వీటికి మన ఫుడ్ కూడా అందించిన వాళ్ళం అవుతాం. ఇలాగా పెడితే అవి తింటాయి. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద పెద్ద ఎలా వచ్చేసాయి. నాకు అసలు భయం అండి, కొంచెం అలవాటు అవుతుంది ఇప్పుడే. చూడండి సన్నజాజి మొగ్గలు అన్నీ బాగా వచ్చాయి, ఎంత బాగా వచ్చాయో. మొన్న తగ్గినాయి అండి, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. కొన్ని మొగ్గలు కోసేటప్పుడు చూపిస్తాను, మిగతా అన్ని కోసిన తర్వాత వీడియోలో పెడతాను, చూపిస్తాను. తీసి చూడండి, చాలా బాగా వస్తాయండి ఇప్పుడు కూడా. చూడండి మన మిద్దె తోటలో harvest ఈరోజు చిన్న harvest స్టార్టింగ్ అయినాయండి వంకాయలు. ఇప్పుడే ఎక్కువ మొక్కలు అయితే పెట్టలేదు, నేను 4-5 మొక్కలు పెట్టాను. అందులో 2 మొక్కలు కాసినాయండి, 3 వంకాయలు వచ్చాయి, కొన్ని టమాటాలు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఒకే ఒక బెండకాయ అండి. కొంచెం సన్నజాజి వచ్చండి. చూడండి ఫ్రూట్ మల్బరీ ఎంత పెద్ద ఫ్రూటా, చాలా బాగుంది చూడండి. ఇదండి మన మిద్దె తోటలో harvest. కొంచెం వాటరింగ్ అయితే చేశానండి, అదే కిచెన్ వేస్ట్ వేసిన వాటరు మొక్కలకి ఇచ్చాను. ఇదండి ఈరోజు harvest video. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thanks for watching అండి. సర్వేజనం సుఖినో భవంతు.